Hi viewers, welcome to my channel Shriha's world. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? bangalore Kanakapura roadలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ని మీకు చూపించబోతున్నాను. చాలా చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుంచి ఇక్కడికి రావాలని అనుకుంటున్నాం, కానీ ఈ మధ్య ఇస్కాన్ టెంపుల్ని విజిట్ చేశాము. చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, పైనుంచి వ్యూ ఎంత బాగుందో చూడ్డానికి. ఇప్పుడైతే మనం లోపల వెళ్ళి దేవుని దర్శించుకుందాం పదండి. వంద మెట్లెక్కి పైకొచ్చిన తర్వాత ఇక్కడ మనం లోపలికైతే వెళ్ళే దారి అనమాట. అద్భుతంగా ఉండే ఇస్కాన్ టెంపుల్ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టార్టింగ్లోనే రెండు రూపాయల బ్యాగులు తీసుకొని అందులోకి మనం వేసుకున్న చెప్పులు అందులోకి వేసి వాళ్ళ దగ్గర ఇచ్చేసి ఈ దారి గుండా దేవుడి దర్శనానికైతే వెళ్ళొచ్చు. మనకు మొదట్లోనే దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం దొరుకుతుంది. మనం కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే అలానే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, మా పిల్లలైతే ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారో. చాలా చాలా అందంగా ఉంది, మాటల్లో చెప్పలేను అంత బాగుంది ఇస్కాన్ టెంపుల్. నేను, మా చెల్లి, మా చెల్లి పాప, మా పిల్లలు ఎంత సరదాగా ఆ రోజు గడిపామో మాటల్లో చెప్పలేము. చాలా బాగా ఎంజాయ్ చేశాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మొత్తం కిందకి చూస్తే వ్యూ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మీరు కూడా తప్పకుండా bangalore వచ్చినప్పుడు ఈ Kanakapura roadలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, అందరూ ఇక్కడ ఫోటో షూట్స్ కానీ ఇక్కడ నుంచి కిందకి చూస్తూ ఫొటోస్ తీసుకోవడం చాలా కొత్త అనుభూతిని కలిగిస్తుంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి. మేమిక్కడ ఇస్కాన్లో శ్రీకృష్ణుని అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. ఆ పిక్స్ మీకు ఎందుకు చూపించలేదంటే అక్కడ సెల్ ఫోన్స్ అలో లేదు కాబట్టి ఆ పిక్స్ మీకు చూపించలేకపోయాను. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసి ఇలా ఫొటోస్ సరదాగా తీసుకుంటున్నాము. ఎక్కడికైనా వెళ్ళని ఫొటోస్ ఒక మెమరీ కదా. మేము కూడా అందరం సరదాగా ఇలా ఫొటోస్ తీసుకొని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇప్పుడైతే మనం లోపల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి కాబట్టి ఇక్కడి నుంచి అయితే లోపలికైతే వెళ్దాం. ఇలా లోపల అడుగు పెట్టంగానే చూస్తున్నారు కదా, ధ్వజస్తంభాలు చూడడానికి ఎంత అందంగా ఉందో. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా చూస్తూ లోపలికి వెళ్తుంటే కొత్త అనుభూతిని కలిగించింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేశాము. లోపలికి వెళ్ళిన తర్వాత మనం తిరుమలలో అయితే ఎలా చూస్తామో శ్రీ వెంకటేశ్వర స్వామిని, అదే నమూనాతో ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో కూడా డిజైన్ చేశారనమాట. అక్కడ కూడా మనకి సెల్ ఫోన్స్ అలో లేదు కాబట్టి ఆ పిక్చర్స్ అయితే మీకు చూపించలేకపోతున్నాము. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మా వీడియోస్ కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడే కొద్దిసేపు దేవుడి సన్నిధిలో కూర్చోవాలి కాబట్టి అక్కడే కూర్చున్నాము. ఎంత బాగా అనిపించిందో మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. మీరు కూడా ఎప్పుడైనా bangalore visit చేసినప్పుడు తప్పకుండా ఇస్కాన్ టెంపుల్ని అయితే చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. మేమిక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే ఉన్న మహావిష్ణువు అవతారాలనైతే దర్శనం చేసుకున్నాము. విగ్రహాలు చూడడానికి ఎంత అందంగా అద్భుతంగా ఉన్నాయో మాటల్లో చెప్పలేము. అన్ని విగ్రహాల్ని మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇలా మేము ఎగ్జిట్ వైపు నడిచాము. దారిలో పోతూ ఉంటే మా పిల్లల కోసమని ఇలా స్నాక్స్ తీసుకుని వెళ్తున్నామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పూసల మాలలు అమ్ముతున్నారు. అవి మనం కావాలంటే తీసుకుని శ్రీకృష్ణుని సన్నిధిలో కూర్చొని కొద్దిసేపు ధ్యానం కూడా చెయ్యొచ్చు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మనకిష్టమైతే స్నాక్స్ కూడా తీసుకోవచ్చు. అన్ని అందుబాటులో ఉంటాయన్నమాట. మేమైతే దేవుడి సన్నిధిలో ప్రసాదాలైతే తీసుకున్నాము. మాకైతే ఆ రోజు కేసరి, పులిహోర, కారం పొంగల్ ప్రసాదంగా ఇచ్చారు. మేము కారం పొంగల్ ప్రసాదం తీసుకొని అక్కడే దాదాపుగా అరగంట సేపు కూర్చొని కొద్దిసేపు దేవుడి సన్నిధిలో మాట్లాడుకుంటూ ప్రసాదం ఆరగించి బయటకైతే వచ్చేసాము. ఎంత అనుభూతిని కలిగించిందో మాటల్లో చెప్పలేము. ఇలా బయటకు వచ్చిన తర్వాత మా చెప్పులైతే తీసుకొని ఇలా మేము కిందకొచ్చేసామన్నమాట. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మీరు గనక బెంగళూరుకి వచ్చారంటే Kanakapura road లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. నేను, మా చెల్లి, మా చెల్లి పాప, పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేశామో మాటల్లో చెప్పలేను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెంతో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.